మరి క్షమించుమని మొరపెట్టి ఉంటే కయీనుని దేవుడు ఎందుకు శిక్షించాలి? శిక్షించకుండా విడిచిపెట్టాలి కదా అన్నటువంటిది కూడా మనం ఆలోచించాల్సిన అవసరత ఎంతైనా ఉన్నది. పిల్లల, దానికి సంబంధించినటువంటి కొన్ని మాటల్ని నేను మాట్లాడతాను, మీరు జాగ్రత్తగా వినండి. లూకా సువార్త 23 అధ్యాయము 34 వచనం చదవండి ప్రియులారా. 34 వచనం.
యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని
యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను.
చెప్పెను.
చాలా ప్రియమైనటువంటి దేవుని వర్లారా, యేసుక్రీస్తుల వారు కలువరి సిలువలో ప్రియులారా తన మరణానికి ముందుగా తనను ఎవరైతే చంపుతూ ఉన్నారో, ఎవరైతే చిత్రహింసలు చేస్తూ ఉన్నారో, యేసుక్రీస్తు వారు తండ్రిని వేడుకుంటున్నాడు. ఏమని వేడుకుంటున్నాడు అంటే, తండ్రి వీరేమి చేయుచున్నారో ఎరుగరు గనక వీరిని క్షమించుమని పరలోకమందున తండ్రి అయినటువంటి దేవుని లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారు వేడుకుంటున్నాడు. యేసుక్రీస్తు వారు చేసిన ప్రార్థనను బట్టి, యేసుక్రీస్తు వారు చేసిన మొరని బట్టి దేవుడు వారిని క్షమించాడా లేకపోతే వారిని శిక్షించాడా? పిల్లలు, అక్కడ శిక్షించినట్లుగా లేదు అక్కడ. ఎందుకు? ఆయన క్షమించుమని ప్రార్థించాడు గనుక పిల్లల వారిని శిక్ష పడినట్లుగా మనకు కనిపించటం లేదు. ఇది ఎంత వాస్తవము. హేబెలు రక్తము గాని ఒకవేళ కయీను విషయములో తండ్రిని క్షమించుమని మొరపెట్టి ఉంటే ప్రియులరా, హేబెలు ఒక మొరని బట్టి దేవుడు కయీనుని శిక్షించకుండా ఉండాలి, శపించకుండా ఉండాలి. కానీ దేవుడు కయీనుని శిక్షించడు, కయీనుని శపించినట్లుగా మనం చూస్తాం ప్రియులారా. ఇకపోతే మరొక మాట కూడా మీకు చూపిస్తాం. అపొస్తలుల కార్యము 7వ అధ్యాయము 59 నుండి 60 వచనం వరకు.
ప్రభువును గూర్చి మొరపెట్టుచు యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకొనుమని స్టెఫను పలుకుచుండగా వారు అతనిని రాళ్లతో కొట్టిరి.
ప్రభువును గూర్చి మొరపెట్టుచు యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకొనుమని స్టెఫను పలుకుచుండగా వారు అతనిని రాళ్లతో కొట్టిరి.
అతడు మోకాల్లోని ప్రభువా వారి మీద ఈ పాపము మోపకుమని గొప్ప శబ్దముతో పలికెను.
అతడు మోకల్లోని ప్రభువా వారి మీద ఈ పాపము మోపకుమని గొప్ప శబ్దముతో పలికెను. ప్రియమైనటువంటి దేవుని వల్లరా, తనను చంపుతున్నటువంటి వారిని మొట్టమొదటగా క్షమించుమని ప్రార్థించినటువంటి వ్యక్తి, మొరపెట్టినటువంటి వ్యక్తి యేసుక్రీస్తు వారు క్రొత్త నిబంధనలో మొట్టమొదటి వ్యక్తిగా కనబడతాడు.
సేమ్ అదే రీతిగా స్తెఫను రాళ్లతో కొట్టబడి తన చావుకు ముందు పలుకుతున్నటువంటి మాటలటువంటి ప్రియులారా, ఎవరైతే రాళ్లతో కొట్టి స్తెఫను చంపుతూ ఉన్నారో, చంపబడుతున్నటువంటి స్తెఫను తన మరణానికి ముందుగా ప్రియులారా ఏమని మొరపెడుతున్నాడు, ఏమని ప్రార్థిస్తున్నాడు అంటే, ఈ పాపము వారి మీద మోపవద్దు, ఈ పాపము వారి మీద మోపవద్దు. కనుక ఈ పాపం వారి మీద మోపవద్దు అని స్తెఫను ప్రార్థించినప్పుడు ఎవరైతే స్తెఫనుని రాళ్లతో కొడుతూ చంపుతూ ఉన్నారో వారి మీద శిక్ష పడిందా? వారికి ఏదైనా పనిష్మెంట్ వచ్చిందా? లేదు కదా. గనుక ప్రియులారా మీరు గమనించండి, హేబెలు రక్తము తన అన్న విషయములో దేవునికి క్షమించుమని ప్రార్థించినప్పుడు కయీనుని దేవుడు శిక్షించకుండా ఉండాలి, శపించకుండా ఉండాలి. కానీ దేవుడు కయీనుని శిక్షించడు, శపించినట్లుగా ఉంది అంటే ప్రియులారా, హేబెలు రక్తము కయీను విషయములో దేవునికి క్షమించుమని మొరపెట్టలేదు అని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. క్షమించుమని మొరపెట్టి ఉంటే దేవుడు కయీనుని శిక్షించకుండా ఉండాలి, శపించకుండా ఉండాలి. మరి దేవుడు కయీనుని శిక్షించాడా, శపించాడా లేదా విడిచిపెట్టాడని ఆలోచించినప్పుడు దాని గురించి పిల్లల ఆదికాండము 4వ అధ్యాయము 11 నుండి 14 వచనం చదవండి. మొట్టమొదటిగా 11 వచనం చదవండి పిల్లలు, 11 వచనం చదవండి.
కావున నీ తమ్ముని రక్తమును నీ చేతిలో నుండి పుచ్చుకొనుటకు నోరు తెరిచిన ఈ నేల మీద ఉండకుండా
కావున నీ తమ్ముని రక్తము నీ చేతిలో నుండి పుచ్చుకొనుటకు నోరు తెరిచిన ఈ నేల మీద నుండకుండా నీవు శపింపబడి ఉన్నావు.
నీవు శపింపబడి
చాలండి. ఇక్కడ మనకు ఏమర్థమవుతుంది? హేబెలు రక్తమే గాని తన అన్న విషయములో క్షమించుమని దేవునికి మొరపెట్టి ఉండి ఉంటే ప్రియులారా, దేవుడు కయీనుని శపించకుండా ఉంటాడు, శపించకుండా ఉండవలసింది. కానీ దేవుడు కయీనుని ఏమని శపిస్తున్నాడంటే, ఈ నేల మీద నీవు ఉండకుండా నీవు శపింపబడిన వాడవు. ఒకవేళ క్షమించి ఉంటే దేవుడు ఎందుకు శపిస్తాడు చెప్పండి? దేవుడు ఎందుకు శపిస్తాడు? శపించకుండా ఉండాలి కదా. యేసుక్రీస్తు క్షమించారు. ప్రభు వారిని సిలువలో చంపుతున్న వారిని దేవుడు శపించాడా? శపించలేదు కదా. స్తెఫను ఈ పాపం వారి మీద మోపవద్దని దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు వారిని శపించాడా? దేవుడు వారిని శిక్షించలేదు కదా. గనుక నిజంగానే ఇక్కడ హేబెలు రక్తము కయీను విషయములో క్షమించుమని మొరపెట్టి ఉంటే ప్రియులారా, దేవుడు కయీనుని శపించాడు అని మొట్టమొదటిగా తెలుసుకోవాలి. రెండవదిగా ప్రియులారా, 12 వచనములో నీవు నేలను సేద్యపరిచినప్పుడు అది తన సారము ఇక మీదట నీకియ్యదు. ఏమని దేవుడు శపించాడు కయీనుని? నీవు నేలను సేద్యపరుస్తున్నప్పుడు అది నీకు సారం ఇవ్వదు, అది నీకు సారం ఇవ్వదు. ఇది శాపము కాదా మరి? ఇది శాపమే కదండి. నీ వ్యవసాయం చేస్తావు, భూమి పంట పండిస్తూ ఉంటావు, నువ్వు నేల దున్నుతావు, నీ భూమిని సేద్యపరుస్తున్నప్పుడు నువ్వు ఎంత కష్టపడి నేల దున్నినా సాగుబడి చేసినా భూమి మాత్రం నీకు సారం ఇవ్వదు అని దేవుడు కయీనుని శపించినట్లుగా మనం చూస్తున్నాం ప్రియులారా. ఇకపోతే ప్రియులారా, 12వ వచనములో మరొక మాట వాడబడింది, నీవు భూమి మీద దిగులు పడుచు దేశ దిమ్మరై ఉందువు. నీవు బ్రతికినటువంటి దినములలో భూమి మీద నీవు దిగులు పడుతూనే ఉంటావు, నీకు శాంతి సమాధానం ఉండదు. నువ్వు దిగులు పడుచు నీవు దేశ దిమ్మరైపోతావు, ఉన్న చోట ఉండవు, ఉన్న చోట ఉండవు, దేశ దిమ్మరైపోతావు అని దేవుడు కయీనుని శపించినట్లుగా మనం చూస్తాం ప్రియులారా. అదేవిధంగా 13వ వచనంలో ప్రియులారా, కయీను దేవుడికి ఏమన్నాడంటే, అందుకు కయీను నా దోష శిక్ష నేను భరించలేనంత గొప్పది. దేవుని ఏమన్నాడు కయీను చెప్పండి? నా దోష శిక్ష నేను భరించలేనంత గొప్పది. నా దోష శిక్ష అంటే కయీను శిక్షించబడ్డాడు, కయీనుకి శిక్ష పడింది. గనుక హేబెలు రక్తమే గాని తన అన్న విషయములో క్షమించుమని ప్రార్థించి ఉంటే దేవుడు పిల్లల కయీనుని శిక్షించడు, కయీనుని దేవుడు శపించడు. గనుక ప్రియులారా, హేబెలు రక్తము ఏమని మొరపెట్టింది చెప్పండి? ఏమని మొరపెట్టింది? క్షమించుమని మొరపెట్టిందా?